అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ ఐటమ్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అసలు లైఫ్ లో అపజయం అంటే ఎలా ఉంటుంది, దాన్ని ఏ విధంగా తీసుకోవాలి, అపజయాలు పొందిన వాళ్ళు అలాగే ఉండిపోతారా, గెలవలేరా, ఎందుకు గెలవలేరు? ఖచ్చితంగా గెలవగలరు. అయితే దానికి కొద్దిపాటి స్ఫూర్తి అవసరం అవుతుంది. ఆ స్ఫూర్తి మనకు మనం తెచ్చుకోవాలి. ఎవరైతే అపజయాల నుండి జయం వైపు వెళ్తారో వారిని చూసి మనం కూడా ముందుకు వెళ్లాలనేదే ఈ రోజు వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక విషయానికి వస్తే విజయోత్సవం ఎలా ఉంటుంది, ఎక్కడుంటుంది, ఎప్పుడు ఉంటుంది, ఈ విషయాల గురించి ఒక చిన్న కథ. అయితే ఈ కథలో ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనే విషయాల మీద మన సంభాషణ అనేది సాగుతుంది. అందులో ప్రథమంగా అపజయాలను పట్టించుకోవద్దు. ఇవి అత్యంత సహజంగా ఉంటాయి. ఎందుకంటే అపజయాలు కామన్ గా ఉంటాయి, సహజం. ఒక్కోసారి అపజయాల జీవితానికి ఆనందాన్ని ఇస్తాయి. అవి లేకుండా జీవితంలో ఏమీ లేదు. పోరాటాలు లేని జీవితం అసలు జీవించదగినదే కాదు. జీవితంలో నవరసాలు ఉండాలి, బాధలే కీలకం. ఏ విజయ చరిత్రలోనూ అపజయ పాత్ర లేకుండా పోదు. అపజయాల స్తంభాల మీద విజయభవనం నిలిచి ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే మన చిన్నతనంలో మనం సైకిల్ తొక్కే ప్రయత్నం చేసినప్పుడు చిన్న చిన్న దెబ్బలు తగలడం అవన్నీ సహజం. ఆ పట్టుదలతో ఎలా అయినా సరే ఆ సైకిల్ నేను తొక్కాలి అని చెప్పేసి మనందరం సైకిల్ నేర్చుకున్నాం. ఇది మీకు తెలియని విషయం ఏం కాదు. సో ఎన్నో అపజయాలను చూసి పనిలోనే విశ్రాంతి పొందుతూ ప్రయోగశాలలోనే నిద్రపోయిన థామస్ ఆల్వా ఎడిసన్ చివరకు లోకాన్ని వెలుగులతో నింపాడు. పనికిరాదనుకున్న నాచు పెన్సిలిన్ గా మారి లోకరక్షకురాలు అవుతుందని ఫ్లెమింగ్ కలగనలేదు. విజేతలు అందరి చేతుల్లోనూ విజయాలు మాత్రమే రేఖలుగా గీసిలేవు. అపజయాలు, అష్టవంకర్లు ఎన్నో ఉన్నాయి. వాళ్ళ చేతుల్ని కాక చేతల్ని నమ్మారు, జీవనగతిని మార్చుకున్నారు, విధిని ఎదిరించారు. అసలు ప్రయత్నించకపోవడమే పెద్ద లోపం. రింగులో లేని ఆటగాడు ఎన్నడైనా గెలిచాడా? మనసులో విజయాన్ని స్పష్టంగా చూడనివాడు జయకేతను ఎగరవేయలేడు. గెలుపు తర్ఫీదు పొందినవాడు మొదట మనసును జయిస్తాడు, ఆ తర్వాత ప్రత్యర్థులను జయిస్తాడు. అర్జునుకి ఈ స్పష్టత ఇవ్వడానికే శ్రీకృష్ణుడు సర్వ ప్రయత్నాలు చేశాడు, విజయం సాధించాడు. వదలొద్దు, ఎట్టి పరిస్థితులను వదలొద్దు. వదిలితే విజయం నీది కాదు. వదిలినవాడు ఎన్నటికీ గెలవలేడు. పట్టి విడవరాదు, పట్టి విడిచుట కంటే పడిచచ్చుట మేలు అన్నాడు బమ్మెరపోతన. తన ప్రయోజనం కోసం రావణాసురుడు పట్టుదలతో వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి శివుణ్ణి మెప్పించాడు. మహాశివభక్తుడని అనిపించుకున్నాడు. కైలాసాన్ని కదిలించాడు, విజయం సాధించాడు. గెలవాలని అనుకోకపోతే అది నీ ఇష్టం, అనుకుంటే గెలుస్తావు, నువ్వు ఏదంటే అది జరుగుతుంది అన్నాడు హెన్రీ ఫోర్డ్. సంకల్ప బలానికి మించినది లేదని మన శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అపజయాలను అసలు నమ్మకు, విజయానికి మారురూపమైన నన్ను నమ్ము అని చెప్పకనే చెప్పాడు శ్రీకృష్ణుడు. బలహీనుడిగా మారిపోతున్న వాడిని మహాబలవంతుడిగా చేశాడు. అప్పుడు విజయం అంటే ఏమిటో, వీరస్వర్గం అంటే ఏమిటో, మరణ రహస్యం ఏమిటో, దాని కీలకమేమిటో క్షుణ్ణంగా తెలుసుకున్నాడు అర్జునుడు. అడ్డులు అవరోధాలు లేని ప్రయాణం బ్రహ్మపుత్రుడికైనా లభించదు. సీతాన్వేషణలో భగవంతుడైన శ్రీరాముడు లంకను దాటడానికి సముద్రుని ప్రార్థించవలసి వచ్చింది. మహాశక్తి మంత్రాలు జగజ్జనని అయిన సీతమ్మ అశోకవనంలో కాలం గడపవలసి వచ్చింది. అపజయానికి వ్యతిరేక పదమైన హనుమంతుడు లంకలో సవా లక్ష చిక్కుల్ని ఎదుర్కోవలసి వచ్చింది. బంగారు పళ్ళెంలో పెట్టి ఎర్ర తివాచీ పరిచి మనం ముందుకు తీసుకువచ్చి విజయాన్ని ఎవరూ వినయంగా నిలబడి ఇవ్వరు. ఒకవేళ ఇచ్చినా అది విజయం కాదు, అది ఒక భ్రమ అయి ఉంటుంది. నిజమైన విజయాన్వేషి దాన్ని తెలుసుకోవాలి. విజయానికి సూత్రాలు, సిద్ధాంతాలు ఉన్నా అవి పూలబాట కాదు, రహదారులు అసలు కానే కావు. రథం కురుక్షేత్రం మధ్యలోకి నడిపించకుండా ఇంటి దగ్గరే అర్జునుడికి ఎన్ని బాధలు చేసినా విజేత కాలేడు. ఎదురు వెళ్ళాలి, రణరంగంలోకి దూకాలి, ఎదుర్కోవాలి. అపజయాలు ఎదురొచ్చినా స్వీకరించడానికి సిద్ధపడాలి. విషాద భారాన్ని మోయాలి. మానసిక ఆటుపోట్లకు కృంగిపోకూడదు. విజయం రాసిపెట్టి ఉన్నా దానికోసం పడాల్సిన కష్టం కూడా రాసిపెట్టి ఉంటుంది, మర్చిపోకూడదు. భూమి మీదకి మనిషి వచ్చింది విజయోత్సవాలు చేసుకుంటూ బ్రతకడానికి, సత్యం విలువ తెలుసుకుని కీర్తి పొందడానికి ఏం కావాలో స్పష్టంగా తెలిసిన తరువాత మన అడుగులు విజయం వైపే పడతాయి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఎటువంటి విపత్కర పరిస్థితుల్లోనూ కూడా విజయం మీదనే నమ్మండి. ఖచ్చితంగా మీరే గెలిచి తీరుతారు. ఎప్పుడు కూడా సునాయాసంగా వచ్చే విజయం విజయం కాదు. కష్టపడండి, సాధించండి, గెలుపు మీదే. రేపు ఖచ్చితంగా మీరు గెలుస్తారు. కానీ దానికి ప్రయత్నం ఈరోజే ప్రారంభించండి, ఈ క్షణమే ప్రారంభించండి. ఖచ్చితంగా విజయం మీదే. All the best.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.